ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. దక్షుని యజ్ఞం ప్రధమ భాగము. ఒకానొక పర్యాయం కొందరు మునులు కలిసి ప్రయాగక్షేత్రంలో యజ్ఞం చేయసాగారు. ఆ యజ్ఞానికి సనక సనందాది సిద్ధులు, నారదాది దేవర్షులు, మరీచ్యాది ప్రజాపతులు, ఒకరేమిటి రాదగ్గ వాళ్ళంతా వచ్చారు. సాక్షాత్తు శివుడు కూడా వచ్చాడు. అందరూ శివుని అర్చించారు. శివుని దర్శనంతో సంతోషితాంతరంగులయ్యారు. అంతా అలా ప్రశాంతంగా ఉండగా మరి కొంతసేపటికి దక్ష ప్రజాపతి కూడా వచ్చాడు. వస్తూనే ఆయన బ్రహ్మకు నమస్కరించాడు. దక్ష ప్రజాపతిని చూచి అందరూ లేచారు, నమస్కరించారు, దక్షుణ్ణి కీర్తించారు. ఒక్క శివుడు మాత్రం తన స్థానంలో నుంచి కదలకుండా అలాగే కూర్చుని ఉండిపోయాడు. దక్షుడికి అది అవమానంగా తోచింది. అందరూ తనని గౌరవిస్తున్నప్పుడు అంబికేశుడు మాత్రం అలా నిస్పృహుడిగా ఉండటం ఆయనకు గిట్టలేదు. ఆ గిట్టనితనాన్ని తనలోనే దాచుకోలేకపోయాడు, బయట పెట్టేశాడు. దేవ దానవ సిద్ధ సాధ్య మునిగణాలన్నీ నాకు మొక్కులిడుతుండగా ఈ భూతప్రేత సహవాసుడైన శివుడు మాత్రం నన్ను సత్కరించకుండా స్థాణువులాగా కూర్చుండిపోవటంలో అర్థమేమిటి? నన్ను అవమానించటమేగా. అందుకే శపిస్తున్నాను. ఈ రుద్రుడు ధర్మ బహిష్కృతుడైపోవాలి, యజ్ఞంలో పాల్గొనలేకపోవాలి, దేవతలలో సమానంగా ఆవిర్భాగం ఇతనికి చెందకుండా పోవాలి అని శపించాడు దక్షుడు. అది విని నందికేశ్వరుడు కలగజేసుకున్నాడు. ఎవరి స్మరణ మాత్రం చేత సమస్తమైన యజ్ఞాలు సఫలాలైపోతున్నాయో అట్టి శివుణ్ణి యజ్ఞ బాహ్యుడిగా శపించడం కేవలం నీ అవివేకమయ్యా బ్రాహ్మణాధమా అన్నాడు. ఆ మాటలతో అగ్గి మీద గుగ్గిలం వేసినట్టు భగ్గుమన్నాడు దక్షుడు. నువ్వెంత వాడివి నాకు చెప్పటానికి? అసలు మీ రుద్రగణాలన్నీ వేదమార్గాన్ని పరిత్యజింతురుగాక, మహర్షి సాంప్రదాయాలకు దూరమైపోదురుగాక, శిష్టాచార బహిష్కృతులై జటాభస్మధారులై చరింతురుగాక అని ఘోరంగా శపించాడు. నందికేశ్వరుడు మాత్రం ఏమైనా తక్కువ తిన్నాడా?
ఓరి శఠుడా, మీ బ్రాహ్మణులంతా కేవల వేదోక్త కర్మవాదులైపోవుదురుగాక. వేదార్థమైన శివతత్వం మీకు పట్టుబడకుండా ఉండుగాక. అభిజాత్యహీనులు యాచకులు అయ్యదురుగాక. నిత్యం దాన పరిగ్రహులై దరిద్రులైపోవుదురుగాక. దుష్టదాన స్వీకరణాగ సంతృప్తులై కొందరు నరకవాసులయ్యెదురుగాక. మరికొందరు బ్రహ్మరాక్షసులయ్యెదురుగాక. శివుణ్ణి సర్వేశ్వరుడిగా కాక కేవలం త్రిమూర్తులలోని ఒకడుగా మాత్రమే భావించే వాళ్ళంతా వాళ్ళంతా తత్వజ్ఞానహీనులగుదురుగాక. ఇక నీవు ఆత్మోద్ధరణ మార్గాన్ని వదిలి పశుప్రాయుడివై కేవలం కర్మనిష్టాపరుడివై అతి త్వరలోనే అజముఖుడివై అలరారెదవుగాక అని ప్రతిశాపం పెట్టేశాడు. ఈ శాపాల యుద్ధంలో అందరూ హాహాకారాలు చేశారు. బ్రహ్మదేవుడు దక్షుణ్ణి మందలించాడు. శివుడు కైలాసం నుండే నందికేశ్వరుణ్ణి మందలించాడు. యజ్ఞమైందనిపించి ఎవరి దారుణ వారు వారి వారి స్వస్థానాలకు వెళ్ళిపోయారు. రుద్రుడు రుద్రుడు అని ఒత్తి ఒత్తి పలకటమేగా, నిజానికి సత్వగుణ సముద్రుడు కదా శివుడు. అందువల్ల ఆయన రుద్రగణాలు కూడా జరిగింది మర్చిపోయారు. కానీ దక్షుడు అలా మర్చిపోలేకపోయాడు. మనస్సులో కక్ష పెంచుకున్నాడు. శివమాయా పరివృతుడై తామసంలో తలమునకలైపోయాడు. శివుడంతటి వాణ్ణి శిక్షించాలనుకున్నాడు అహంభావి దక్ష ప్రజాపతి. ఆ నిమిత్తంగానే దక్షుడు ఒక యజ్ఞం తలపెట్టాడు. ఒక్క శివుణ్ణి తప్ప అందరినీ ఆహ్వానించాడు. సామాన్య దేవతలు లగాయితూ అగ్రదైవాలు మహామునులు కూడా తరలి వెళ్ళారు ఆ యజ్ఞానికి. హరిద్వార సమీపంలో క్షేత్రాన్ని ఎంచుకున్నాడు. వచ్చిన వాళ్ళందరికీ విడుదలు ఏర్పాటు చేశారు. భృగ్వాదులు మొత్తం ఎనభై ఎనిమిది వేల మంది ఋత్విక్కులుగా ప్రవర్తిస్తున్నారు. ఉద్గాతలు, ఆధ్వర్యులు, హోతలుగా అరవై నాలుగు వేల మందిని నియమింపబడ్డారు. ఋషిసప్తకం వేదాంతర్గత చరిత్రములను గానం చేయసాగింది. యజ్ఞాధిష్టాత కేశవుడు, దిక్పాలకులే యజ్ఞరక్షకులు. యజ్ఞం ప్రత్యక్షమూర్తిగా తోస్తోంది. ఆహుగా అగ్ని తన వేయి నాలుకలతో ప్రజ్వరిల్లిపోతున్నాడు. సర్వశుభ సంజ్ఞాలాంఛితమైన మహాపురుషుడి దివ్యదేహంలా ఉంది ఆ ప్రాంతమంతా. ఎటొచ్చి పుర్రెలు దారుస్తాడు గనుక శివుణ్ణి, ఆయనతో కాపురం చేస్తుంది గనుక అంబని మాత్రం ఆ యజ్ఞానికి ఆహ్వానించలేదు దక్షుడు.
దక్షుడు అంతమంది వచ్చినా ఆ అంతకాంతకుడు రాకపోవటాన్ని కనిపెట్టాడు దధీచి మహర్షి. వెంటనే దక్షుణ్ణి ప్రశ్నించాడు. దక్ష ప్రజాపతి, ఇంతకు శివుడు లేకుండా యాగం జరుగుతుందేమిటి? సమస్త అమంగళ ప్రశమనుడు, సర్వమంగళ ప్రదాత అయిన శంకరుడు లేనిదే యజ్ఞానికి ఎంతో లోటు. ఆయన ఎందువల్ల రాలేదో మరి? బ్రహ్మతోనూ విష్ణువుతోనూ లేదా అర్హులైన ఋషిగణాలతోనూ ఒక పిలుపు పిలిపించు, సాంబశివుణ్ణి రప్పించు. ఏమిటి ఆలస్యం? అలా అంటున్న దధీచి మాటలు ఏ కోశానా నచ్చలేదు దక్షుడికి. ఇప్పుడు వచ్చిన వాళ్లకన్నా ఆయనేమంత ఘనుడిని ప్రత్యేకంగా కబురు పెట్టాలి? ఆహూతులెవరూ ఆయనకు తీసిపోరు. అయినా వల్లకాట్లో మసలేవాడు, చితాభస్మధారుడు, అస్థిమాలాభూషణుడు, పాములవాడు అయిన అతగాడు రాకపోతే కొంపేం మునిగిపోదులే. అప్పట్లో ఏదో బ్రహ్మమాట కొట్టేయలేక కూతురు సతీదేవినిచ్చి పెళ్లి చేశానే గాని అదంతా ఆయన గారి గొప్పతనం మాత్రం కాదు. కావాలనే పిలవలేదు నేను. ఆ గొడవ ఆపి వచ్చిన వాళ్ళు మీరందరూ కలిసి యజ్ఞం శుభంగా జరిపించండి అన్నాడు. నవ్వాడు దధీచి. ఇక నువ్వు యజ్ఞం చేసినట్టేలే అని వ్యంగ్యంగా అనేసి అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయాడు. శివుణ్ణి నిరాకరించిన చోట నిమిషం కూడా నిలువబోనని చెప్పి మరీ చక్కాపోయాడు. అయినా చెలించలేదు దక్షుడు. శివుడే కాదు, శివప్రియులైన ఈ దధీచి లాంటి వాళ్ళు కూడా లేకపోతేనే యజ్ఞానికి మంచిది. పోతే పోనివ్వండి, శుద్ధ విష్ణు పరాయణులు, వేదమార్గ ప్రవర్తకులు అయిన వాళ్లే నాకు చాలు. మీరంతా కలిసి నా యజ్ఞం సఫలం చెయ్యండి అన్నాడు. దధీచితో పాటు వెళ్ళిన వారు వెళ్ళగా మిగిలిన వారంతా యజ్ఞాభిముఖులయ్యారు. అక్కడలా యజ్ఞం జరుగుతుండగా ఇక్కడ కైలాసంలో విలాస భవనాగ్రాన తన చెలులతో ఆటలాడుతున్న అంబిక రోహిణీయుతుడై వెడుతున్న చంద్రుణ్ణి చూచి విజయ అనే చెలికత్తెను పిలిచి తన సోదరి ప్రయాణ విశేషాలు తెలుసుకొని రమ్మని పంపించింది. ఆమె వెళ్ళింది, వచ్చింది, దక్షయజ్ఞం వార్త తెచ్చింది. తనని పిలవకుండా తన తండ్రి యజ్ఞం చేయటమా ఏమిటి అని ఆశ్చర్యపోయింది సతీదేవి. సరాసరి సర్వేశ్వరుని సమీపించి దక్షయజ్ఞం సంగతి చెప్పింది. అయిన వాళ్ళింట్లో అభం జరిగినా శుభం జరిగినా వెళ్ళి రావటం ధర్మం కనుక మనం కూడా వెడదాం అనింది. దేవి, నువ్వు చెప్పింది నిజమే, కానీ నీ తండ్రి అయిన దక్షుడు ప్రస్తుతం నన్ను ద్వేషిస్తున్నాడు. అందుచేతనే మనల్ని యజ్ఞానికి ఆహ్వానించలేదు.
పిలవని పేరంటానికి వెళ్ళటం ప్రాణ సంకటమే అవుతుంది. కాబట్టి మనం వెళ్ళకపోవటమే మంచిది అని చెప్పాడు శివుడు సతీదేవితో. సంగతి తెలిసి చాలా బాధపడింది సతీదేవి. ఇదంతా నా తండ్రి అజ్ఞానం అనుకుంటున్నాను. అజ్ఞానమే అయితే నా తండ్రిని సన్మార్గంలో పెడతాను. ఆ యజ్ఞానికి ఆ వెళ్ళిన వాళ్ళు ఎలా వెళ్ళారో, మా నాన్నగారి మనసేమిటో అందరిలో అమీతుమీ తేల్చుకుని రావాలని ఉంది. మీరెటూ రారు, నైనా నన్నైనా వెళ్ళనివ్వండి అని మనవి చేసుకుంది. దర్హసించాడు దక్షజామాత. దేవేరి వారికి అదే ఆనందమైతే నందివాహనంపై సమస్త రాజోపచారాలతోనూ బయలుదేరవచ్చు అని మాత్రం చెప్పి ధ్యానముద్రను అవలంబించాడు శివుడు. తక్షణమే బయలుదేరింది సతీదేవి. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.